చెల్లర వినివేగమున నిలిచిన ఈనమ్మాయను గాకను, చెల్లెల వినివేగమున నిలిచిన ఈనమ్మాయను గాకను, నీ సుతునకు పుత్రికనిచ్చి సుతు నెట్టుగానే సరి అని పెళ్లి ఎత్తు నెట్టుగానే.
వచ్చినావా?
శ్రీమతి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి మాతా గోవిందమ్మకు భక్తులు సిద్ధయ్యకు
జై. జై. జై.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారికి. బాబు గారు మూడు దినములాయను, మూడు దినములాయను నా ముద్దుల కుమారుడు ఎటుబాయను, ఏ జాడ తెలియదాయే, ఎవరికి నాకు యాపద్బాంధవులు కన్నుల కానరారు, బ్రహ్మము సేవలో నుండెనోగా.
ఆహా. ఆ. ఆ. ఓహో. ఆ.
అయ్యా నవాబు గారు, నా యొక్క కుమారుడు హిందూ మతమున గురువు గారైన శ్రీ వీరబ్రహ్మం గారి సేవలో ఉన్నాడు.
ఆ. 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 ఓహో.
మీరు నా కుమారుణ్ణి తెప్పించి ఇవ్వగలరని వేడుచున్నాను తండ్రి.
ఆహా. ఆహా. ఒరే చోపుదారు,
వస్తున్నా సార్.
డాన్సు బాత్రూమ్ कैसे गया?
अरे बाथरूम गया।
अरे कहा आया तो तू किधर गया?
अरे तुम्हारे पैसा नहीं क्या तुम?
अरे चुप चुप के बैठो.
अरे अभी आएगा।
ఒరే చోపుదారు, శ్రీ వీరబ్రహ్మం గారికి బాబు రాసి ఇచ్చితని అది తీసుకువెళ్ళి ఆయన ఇచ్చి సిద్ధయ్యని తీసుకొని వెంటనే తీసుకుంటాం.
చెప్తా.
విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
హిందూ మతం में मिलके सलामो बंदूक किया रे, हिंदू మతం మిల్కే,
అరే
హిందూ మతం మిల్కే సలామో బందూక్ किया రే,
హిందూ మతము
హిందూ మతము మిల్కే, హిందూ మతము మిల్కే సలామో బందూక్ किया రే,
హిందూ మతము
बंदूक से मारूंगा हिंदू को, बंदूक से मारूंगा हिंदू गुरु क्या दिया रे, बंदूक से मारूंगा, बंदूक से मारूंगा हिंदू गुरु क्या दिया రే. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఓహో సిద్ధయ్య, నీవు హిందూ మతంలో కలిసి నాకు సలాం చేయకున్నావు, నిన్ను తుపాకీతో కాలుస్తాను. హిందూ గురువు నీకు ఏమి ఇచ్చినారురా?
స్వామి, నీకు నేను సలాము చేయనందుకు కోప్పడుతున్నావా?
కాదా మరి?
అటుల కాదు వినుమా నవాబు, ఇటు చేస్తే పెదకనుమా.
అటుల కాదు వినుమా,
అటుల కాదు వినుమా నవాబు, ఇటు చెప్పెద వినుమా.
ఇటు చెప్పెద వినుమా.
అటుల కాదు నవాబు, ఇటు చెప్పేద వినుమా.
నవాబు
దిట్టముగానే సలము చేసిన పటపటమని నీ శిరసు బగులును.
దిట్టముగాని సలాము చేసిన పటపటమని నీ శిరసు బదులును.
దిట్టముగానే సలాము చేసిన పటపటమని నీ శిరసు బగులును.
దిట్టముగానే సలాము చేసిన పటపటమని నీ శిరసు బదులును.
అటుల కాదు వినుమా నవాబు, ఇటు చెప్పెద వినుమా.
అటుల కాదు వినుమా నవాబు, ఇటు చెప్పేద వినుమా.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ఓ నవాబు గారు, నేను నీకు సలాము చేసిన నీ శిరస్సు పగులు కనుక.
జై. ఆహా ఆహా ఆహా. జాదు సికాయి క్యారే గురు నాదు ఏ క్యారే.
जादू सिखाए क्या रे गुरुनाथे क्या रे,
జాదు సికాయి క్యారే గురునాథ్ ఏ క్యారే.
जादू सिखा क्या रे गुरुनाथे क्या रे.
పాదుగాను నాకు సలాము చేసి నా శిరసు ఎట్లు బదులు రే.
పాదుగా నాకు సలాము చేసిన నా శిరసు ఎట్లు బదులును.
పాదుగాను సలాము చేసి నా శిరసు ఎట్లు బదులు.
పాదుగా సలాము చేసిన నా శిరసు ఎట్లు బదులును.
ఓహో సిద్ధయ్య గారు, నాకు సలాం చేసిన నా తల ఎట్లా బదులును?
స్వామి, నవాబు గారు, నీ తల ఎట్లా పగులుతుంటున్నావా?
ఆహా
నమ్మకుండి నావా నీదు నెమ్మ నంబునాను.
నమ్మకుండినాను నేను నెమ్మ నమ్మునాను.
నమ్మకుండి నావా నీదు నెమ్మ నంబునాను.
నమ్మకుండినాను నేను నెమ్మ నమ్మునాను.
ఇమ్మగ సలాము చేసద నల్ల సరుపుకుండు దెమ్ము.
ఇమ్ముగా సలాము చేసేదా నల్ల సరముగుండోడమ్ము.
ఇమ్ముగాను సలాము చేసద నల్ల సరుపుకుండు దెమ్ము.
ఇమ్ముగా సలాము చేసేదా నల్ల సరముగుండోడమ్ము.
నమ్మకుండి నావా నీదు నెమ్మ నంబునాను.
నమ్మకుండినాను నేను నెమ్మ నమ్మునాను.
స్వామి, ఈ యొక్క నల్ల సరుపు గుండు తెప్పిము, నేను సలాము చేస్తే నీకు ఏందనే తెలిసిపోతాది.
ఆహా ఆహా. ఓహో అలాగా.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మస్వామి వారికి
ఒరే చౌకదారు, ఒక నల్ల సరుపుకు రాయిని తెమ్ము, పరీక్షించదను.
సార్ తెచ్చా సార్.
బ్రహ్మ సిద్ధయ్య పరీక్షించదను.
ఇక్కడ తెచ్చేసు.
తెచ్చి అక్కడ పెట్టు. చూపుదారు జారే పత్తరు సొంపుతలే కావురే.
చేతుదారు గారే పత్తరు సొంపుతలే గారే.
చూపుదారు జారే పత్తరు సొంపుతలే జారే.
చేతుదారు గారే పత్తరు సొంపుతలే గారే.
పాదుగాను సలాము చేసిన పత్తరెట్లు బదులు,
పాడుగాను సలాము చేసిన పత్తరెట్లు బదులు,
పాదుగాను సలాము చేసిన పత్తరెట్లు బదులు.
పాడుగాను సలాము చేసిన పత్తరెట్లు బదులు.
ఏ చౌకదారు, ఒక నల్ల సరుకు రాయం తెచ్చి పెట్టుము, ఆ పీట మీద పెట్టుము, పరీక్షించేదను.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి ధరణి శ్రీ ధరణి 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 కడియాల గురుని దీదే దాయక.
ధరణి శ్రీ కడియాల గురు నీవేగా,
ధరణి కడియాల గురు నీరే దాయక.
ధరణి శ్రీ కడియాల గురు నీవేగా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారికి.
జై.
స్వామి
ఆహా.
జనులారా రండి రండయ్యో, ఈ పోతులూరి పాదములవై వడండే. జనులారా రండి రండయ్యా, ఈ పోతులూరి ఆత్మయందుల నిలబయండయ్యా.
అయ్యా శ్రీ పోతులూరి హరిణి ఆత్మయందు నిలపండే.
ఎందరో మాతులు వీరబ్రహ్మ భక్తులును, ఎందరో మాతులు వీరబ్రహ్మ భక్తులును, జనులారా రండి రండయ్యా, శ్రీ పోతులూరి అందు నిలబరే మండే.
శ్రీ పోతులూరి ఆత్మయందు హరిని నిలపండే.
ముందుగా గురు సేవ చేయుట పోతులూరి హరుని ఆత్మ. ముందుగా గురు సేవ చేయుట పోతులూరి హరుని ఆత్మ.
ముందుగా హరిని
ధరణిలో కడియాలపురమున వీరబ్రహ్మ నిన్న మధువర
శ్రీ పోతులూరి ఆత్మయందు హరిని నిలపండే.
శ్రీ విరాటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి.
జై.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ వీరబ్రహ్మమే నమః.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
ఓహో సిద్ధయ్య, నీ భక్తికి మెచ్చితిని.
స్వామి,
కందిమల్లయ్యపురముకు వెళ్ళుము. మీ గురువు గారికి నా యొక్క నమస్కారములు చెప్పుము.
స్వామి మీరు చెప్పిన ప్రకారం వెళ్తాను కదా.
నమగారు.
సిద్ధయ్య, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పుడే మనం దక్షిణ దేశ సంచారమునకు వెళ్దాం పదము. దక్షిణ దేశ సంచారం వెళ్దాం. ఇక్కడ
స్వామి ఆ యొక్క శ్మశానం వెళ్తా అంటున్నావా? అలాగే పోదాం.
కడుపులో పేగులతో తుడుచుడు. అబ్బా.
వన్నిపెంట మదనాచారిని లోపాత్రను ఆపి దాహం తీసుకుంటాం. ఓ మదనాచారి, నాకు దాహం వేస్తుంది, కొద్దిగా నీళ్ళు ఇమ్ము.
ఓ బ్రహ్మంగారు, ఆ కంతులో చదవబెట్టిన దాంట్లో నీళ్ళు తాగు.
కంచు లోహము త్రాగిది,
చెక్క పొలాలు పెట్టినా?
సంవత్సరం అయిపోయినాక సన్యాసి పెట్టాడు.
కంచు లోహము త్రాగిది, లోహము దాహము కట్టుబడను. ఇది వనిపెంట విశ్వబ్రాహ్మణ కులము ఎంత కష్టం చేసినను ఏమి కలగదు ఉండుగాక అని కాలి బూడిదేను.
కొలిమి నుండి బూడిద చందముగా తినుటకు తిండి అయినను లేక మీకుయున్న గర్వములచే వర్ణశంకరమై చెడిపోదురుల వసుధలోన ఇదే నా శాపము.
ఉన్న గర్వములచే వర్ణశంకిరమైనచో దుర వసుధలోన ఇదే నా శాపం. ఇల్లు ఎప్పుడు కూడా ఎన్నడు ఎదగరు కదా.
పూర్ణ శంకరమాయ వసుధలోనా.
ఓయి ఓయి వనపెంట విశ్వబ్రాహ్మణులారా, మీ యొక్క వంశము నిర్వంశమై చెడిపోవును. ఈ కలియుగమున ఎన్ని విశ్వ ప్రయత్నములు చేసి కష్టించిన దరిద్రమునే అనుభవింతురు. నేను వీరభోగ వసంతరాయని అవతారమును వచ్చినప్పుడు తొలగిపోవును. అప్పుడు మన విశ్వబ్రాహ్మణ జాతికి పైకి వచ్చును. పూర్వరీతిగా కర్మకాండములు, పురోహితము, పంచాంగకర్తలై పూజలు కాగలరు. నేను ఇదే వెళ్ళుచున్నాను. మఠముకు వచ్చింది, పూజకు పూలు లేవు. నీవు వెంటనే వెళ్ళి పూలు తీసుకురాము.
నీ పూజకు పూలు తెమ్మంటున్నావా? పూజ చేసే విధము తెలియండి. గురువీర బ్రహ్మం భజన చేసే బాలమెరుగండే.
పూజ చేసే విధము తెలియండి.
వీర బ్రహ్మం భజన చేసే భావమెరుగండి.
పూజ చేసే విధము తెలియండి. గురువీర బ్రహ్మం భజన చేసే భావమెరుగండే.
పూజ చేసే విధము తెలియండి. గురువీర బ్రహ్మం భజన చేసే భావమెరుగండి.
పూజ చేసే విధము తెలిసి నిజముగా గురు వీర బ్రహ్మ.
పూజ చేసే విధము తెలిసే నిజముగా గురువీర బ్రహ్మం.
పూజ చేసే విధము తెలియు నిజముగా గురు వీర బ్రహ్మ.
పూజ చేసే విధము తెలిసే నిజముగా గురువీర బ్రహ్మం.
పూజ చేసే విధము తెలియండి. గురువీర బ్రహ్మం భజన చేసే భావమెరుగండే.
పూజ చేసే విధము తెలియండి. గురువీర బ్రహ్మం భజన చేసే భావమెరుగండి.
కేవలము జంతాలు పంచలు అందముగా ధరించి భజనకు. కేవలము జంతాలు పంచలు అందముగా ధరించి భజనకు.
కేవలం
మళ్ళీ ప్రముఖము తిలకము స్వామికి పూల దండలు.
పూజ చేసే విధము తెలియండి. గురువీర బ్రహ్మం భజన చేసే భావమెరుగండి.
స్వామి పూజ చేసే విధము తెలియండి. గురువీర బ్రహ్మం భజన చేసే భావమెరుగండి.
పూజ చేసే విధము తెలియండి. గురువీర బ్రహ్మం భజన చేసే భావమెరుగండి.
విరాడి పోతులూరి వీరబ్రహ్మేంద్ర
జై
విరాట్ పోతులూరి స్వామివారికి కాంతి కలిగిన వీర బ్రహ్మం పోతులూరి చారిణి.
కాంతి కలిగిన వీరబ్రహ్మ పోతులూరి చారిణి.
కాంతి కలిగిన వీర బ్రహ్మం పోతులూరి చారిణి.
కాంతి కలిగిన వీరబ్రహ్మ పోతులూరి చారిణి.
చేతమోదము తోడ నేను, చేతమోదము తోడ నేను తల్లిదండ్రులు
వేదమూలముతోడ నేను సేవ చేయవాడరా.
చేతమోదము తల్లిదండ్రుల సేవ చేసేవారా.
వేదమూలముతోడ నన్ను సేవ చేసేవాడరా.
ధనిలో శ్రీ కంది మల్లయ్య మఠమున అధ్యక్షుడరా. ధనిలో శ్రీ కంది మల్లయ్య మఠమున అధ్యక్షుడరా. విరాట్ పోతులూరి స్వామివారికి ఏ సేవక, నేను బ్రహ్మంగారి కుమారశేఖరుండను.
నవాబు సార్.
నన్ను పోతులూరాచార్య అంటారు కదా.
పోతులూరు చారా నీ పేరు మళ్ళీ చెప్పు.
నా పేరు పోతులూరాచారి.
జర శివుడు నాకు
పోతులూరాచారి.
పోతులూరు చారా. ఏడుగోలా అమ్మారు మీరు?
నేనా?
ఒకరే వస్తున్నారు, ఇంకా ఉన్నారా?
నీరాజనేత్రి నేనిక నిల్వజాలను అంసాయానా.
అవసాయా
నీరాజనేత్రి నేనిక నిల్వజాలను అంసాయానా.
నేను త్వరగా సమాధికి మగువానే పోయేదా హంసాయానా.
త్వరగా సమాధికి పోయేదా అంశాయా.
నేను త్వరగా సమాధికి మగువానే పోయేదా హంసాయానా.
నేను త్వరగా సమాధికి పోయేదా అంశాయా.
ఓ గోవిందమ్మ, నేను సజీవ సమాధికి టైం ఆసన్నమైనది, నేను పోతాను. నువ్వు పిల్లలకి ఇట్లా అందరినీ జాగ్రత్తగా చూసుకోను.
అయ్యో నా జీవితేశ్వర నా వింక ప్రాణవల్లభ.
ఈశ్వర ప్రాణవల్లభ.
అయ్యో నా జీవితేశ్వర నీవింక ప్రాణవల్లభ.
అయ్యో నా దేవి ఈశ్వరాని వింక ప్రాణవల్లభ.
అయ్యో నా జీవితేశ్వర నీవింక ప్రాణవల్లభ.
ఈశ్వరాని వింక ప్రాణవల్లభ.
బాలురు చిన్న వారాలు నాకు దిక్కు ఏమిటి?
ఓ బాలులు చిన్న బాలాలు వరయ్య జీవితేశ్వర.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
జై
ఓ స్వామి, మీరు సమాధికి వెళ్ళిన బాలురు చిన్నవారులు మాకు గతి ఏమిటి?
అలాగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి నీరాజ నేత్రి మన వంశంబు నిలువాదు హంసాయానా.
జై.
నీరాజ నేత్రి మన వంశంబు నిలువాదు.
బాలాలు
వీరనారాయణుడు అందరికీ దిక్కు హంసాయానా.
నారాయణుడే అందరికీ దిక్కును అంశాయ.
వీరనారాయణుడే మన అందరికి దిక్కు హంసాయానా.
నారాయణుడే అందరికీ దిక్కు అంశాయ.
ఓ గోవిందమ్మ, ఓ గోవిందమ్మ, మనకు ఆ వీరనారాయణుడే కలడు. అందుగురించి నాకు టైం ఆసన్నమైంది, నేను వెళ్ళే టైం వచ్చింది కదా.
వీరనారాయణ అమ్మ కోసమే నిలుస్తా అంటున్నావు.
విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మీరా
జై.
వంశావృద్ధిని చేయ మరి ఎవ్వరున్నారు ప్రాణ, వంశావృద్ధిని చేయ మరి ఎవ్వరున్నారు ప్రాణనాథ. వంశావృద్ధిని చేయ మరి ఎవ్వరున్నారు ప్రాణనాథ. అయ్యో బాలూరు చిన్న వారాలు గలరయ్యా ప్రాణనాథ. అయ్యో బాలూరు చిన్న వారాలు గలరయ్యా ప్రాణనాథ.
బాలురు చిన్నవారాలు గారయ్యా
ఓ వీరబ్రహ్మేంద్ర స్వామివారికి, ఓ ప్రాణేశ్వర, నువ్వు సమాధికి వెళ్ళి ఇక బాలులకు గతి ఏమి?
జై మాతా గోవిందమ్మకు.
అలాగా
అంటున్నావా దేవి?
నీ రాజానేత్రి మన వంశము నిలువాదు వంశాయానా.
నీరాజనే త్రిమణ వంశంబు నిలువాదు అంశయా.
నీ రాజానేత్రి మన వంశము నిలువాదు వంశాయానా.
నీరాజనే త్రిమణ వంశంబు నిలువాదు అంశయా.
ఆ వీరనారాయణమ్మ వంశము నిలుచునే వంశాయానా.
నారాయణుడు నిలువునే అంశయా.
వీరనారాయణమ్మ వంశము నిలుచునే హంసాయానా.
నారాయణుని వంశంబు నిలువును అంశయా.
ఓ గోవిందమ్మ, మన వంశము అంతరించిపోతుంది.
జై.
మన బిడ్డకు వీరనారాయణమ్మ వంశము పైకి లేచును కదా,
వృద్ధి చెందుతుంది అంటున్నావా స్వామి?
అభివృద్ధి చెందుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.